కాంగ్రెస్ సర్కార్పై హాట్ కామెంట్స్ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఎమ్మెల్యేల ఫిరాయింపులు, నిధుల కేటాయింపు, సింగరేణి ప్రైవేటీకరణ దుష్ప్రచారంలో బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ సర్కార్ కూడా నడుస్తోందని ఆరోపించారు ఆయన. బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గాలకు నిధులు ఇవ్వడం లేదని, తమ మంచితనాన్ని పిరికితనంగా భావించరాదని సీఎంకు సూచించారు సంజయ్. karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో పర్యటించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. అంతకుముందు karimnagar లో మీడియాతో పిచ్చాపాటి మాట్లాడారు. బీజేపీ గెలిచిన నియోజకవర్గాలలో కాంగ్రెస్ ఇన్ఛార్జీలకు నిధులు కేటాయిస్తూ బీజేపీ ఎమ్మెల్యేలపైన వివక్ష చూపుతుందని ఆరోపించారు. తాము అలా చేస్తే ఇక్కడి రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఇకనైనా ఇలాంటి వివక్షను మానుకుని సమాన దృష్టితో చూడాలని సూచించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు సింగరేణి ప్రైవేటీకరణపైన దుష్ప్రచారం చేస్తున్నాయన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదనను తమ పార్టీ అధిష్టానం చూసుకుంటుందన్నారు. టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత్ విజయం సాధించడం సంతోషకరమని, నూట నలభై కోట్ల మంది ఆనందంతో ఉన్నారని తెలిపారు. ఆయన వెంట బీజేపీ నేతలు, కార్యకర్తలున్నారు.
ఇలా వాస్తవ విషయం అధికార పార్టీ ఎంత దుర్మార్గానికి దిగజారుతుందంటే, ఇలా కేవలము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే నిధులు ఇస్తున్నది. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులకు నియోజకవర్గం అభివృద్ధి కోసం నిధులు ఇస్తలేదు. ఇదే వ్యవహార శైలి మాలో పడి ఉంటే కేంద్రం కూడా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలకే నిధులు ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? ఈ నిధులు లేకుంటే వాళ్ళందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు, చేరాలని చెప్పి ఒక ఆలోచనతో, దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ వివరిస్తున్నది. నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, మీరు అదేవిధంగా వివరిస్తే, మేము కూడా అదేవిధంగా వివరిస్తే వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. కా బీఆర్ఎస్ పార్టీ గదే చేసింది. ఏమైంది? అలా నియోజకవర్గాలు ఎక్కడ అభివృద్ధి చెందలే. బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులే అప్పుడున్నట్టు రాష్ట్ర ముఖ్యమంత్రికి, అప్పుడున్న ముఖ్యమంత్రికి తిరగబడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది. మీరు మా శాసనసభ్యుల విషయంలో కానీ ఇతర పార్టీ శాసనసభ్యుల విషయంలో కానీ మీరు మంచి ఆలోచనతో ఉండండి, అది అందరికీ మంచిది. గతంలో సహకరించే ప్రయత్నం చేసినా కూడా అప్పటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మూర్ఖంగా వివరించి తెలంగాణకు అన్యాయం జరిగింది. ఇప్పుడు అనేక మంది మంత్రులు కలుస్తున్నారు, ముఖ్యమంత్రి గారు కలుస్తున్నారు, ఏ విధంగా స్పందిస్తున్నారో తెలుసు. కలిసిమెలిసి పోతున్నాం. అనేక సందర్భాలు మంత్రులు నాగేశ్వర